ఫస్ట్లీ వేదికపై ఉన్నటువంటి పెద్దలకి మరియు మిగతా గ్రామ ప్రజలందరికీ నమస్కారం అండి.
ఏంటన్నయ్య? చెప్పండి చెప్పండి.
గత 20 సంవత్సరాల నుంచి ఉన్న ఒక మేజర్ సమస్య ఇప్పుడు మీ దృష్టికి తీసుకొద్దాం అనుకుంటున్నాను.
మర్చిపోయాను.
లాస్ట్ ఇయర్ మీకు గుర్తుంటే ఆర్టీసీ డిపో అంటే అనకాపల్లి డిపో వారి దగ్గర నుంచి ఒక నోటిఫికేషన్ వచ్చింది.
అలాగ రాదు, అటు రాదు, ఇలాగైతేనే వస్తుంది.
మన గ్రామంలో ఉన్నటువంటి 7.86 ఎకరాల స్థలంలో ఉన్నటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ ని 20 సంవత్సరాలు లీజ్కి ఇచ్చేందుకు గాను వాళ్ళు ఒక ప్రెస్ రిలీజ్ ఇచ్చారనమాట. దానికి అంటే ఇది ఎలా ఇస్తారు లీజ్కి, ఇది మా ప్రాపర్టీ. అప్పుడు 20 సంవత్సరాల క్రితం పార్థసారథి స్వామి గుడికి సంబంధించినటువంటి దేవాదాయ శాఖ భూమిని తీసుకొని దాన్ని ఆర్టీసీ కాంప్లెక్స్ కింద ఇవ్వడం జరిగింది. దాన్ని మీరు వేరే ప్రైవేట్ పర్సన్లు కాకుండా పబ్లిక్ ప్రాపర్టీగా యూజ్ చేయాలని చెప్పి దానికోసం నేను ఏంటంటే లెటర్ రాసి ప్రజాభిప్రాయ సేకరణ తీసుకొని ఒక 100కి పైగా సంతకాలు తీసుకొని ఆ రోజు స్పందన కార్యక్రమానికి మాడుగులో మనకి కలెక్టర్ గారు విజిట్ వచ్చినప్పుడు కలెక్టర్ గారికి ఇచ్చి, అంటే నేనే కాకుండా మన గ్రామంలోని వివిధ రాజకీయ పార్టీల యొక్క వ్యక్తులను అలానే వివిధ స్వచ్ఛంద సంస్థ వ్యక్తులను కూడా తీసుకొని దాన్ని ఇమీడియట్ గా హోల్డ్ చేయడం జరిగింది. అసలు ప్రధాన సమస్య ఏంటంటే ఎన్నో ఏళ్ళుగా మాడుగులో పరిష్కారం కాని ప్రధాన సమస్య మూతపడినటువంటి ఆర్టీసీ కాంప్లెక్స్ అండి. మాడుగుల నియోజకవర్గంలో మాడుగుల గ్రామంలో 20 సంవత్సరాల క్రితం శ్రీ పార్థసారథి స్వామివారి స్థలం 7.47 ఎకరాల భూమిని ఆర్టీసీ కాంప్లెక్స్ నిమిత్తం కొనుగోలు చేసి ఆర్టీసీ కాంప్లెక్స్ ని ప్రారంభించారు. తదుపరి ఆర్టీసీ కాంప్లెక్స్ వెళ్ళేందుకు సరైన రోడ్ సౌకర్యం లేదు అని మరియు ప్రయాణికులు ఆర్టీసీ కాంప్లెక్స్ రావడం లేదని చెప్పి ఆర్టీసీ అధికారులు ఆ కారణాన్ని ఒక బూచిగా చూపించి ఆర్టీసీ కాంప్లెక్స్ మూసేశారు. దాని తర్వాత ఏమైందంటే మొదట కాంప్లెక్స్ కి బస్సులు రావడం మానేశాయి. తర్వాత మాడుగుల బస్ స్టాండ్ సెంటర్ నుంచి రాకపోకలు సాగించడం మొదలుపెట్టాయి. దాని తర్వాత ఏమైంది, అల్ట్రా డీలక్స్ బస్సులు రావడం మానేశాయి, ఎక్స్ప్రెస్ బస్సులు రావడం మానేశాయి, పల్లె వెలుగులు రావడం మానేశాయి, పాడేరు టు విశాఖపట్నం బస్సులు గురించి చెప్తున్నాను. తర్వాత అసలు మార్నింగ్ బస్సులే రావడం మానేశాయి. మన ఊర్లో మనం ఎక్కాల్సిన బస్సు మళ్ళీ మనం ఆటో ఎక్కి ఒక 5 కిలోమీటర్లు వేరే ఊరు వెళ్ళి ఆటో ఎక్కి మళ్ళీ అక్కడి నుంచి అక్కడ కూడా మళ్ళీ బస్సులు ఆపే పరిస్థితులు లేకుండా ఉన్నటువంటి రోజులు అయిపోయాయి. Major panchayat majority of the ట్యాక్సులు మనమే కడుతున్నాం, పన్నులు కట్టి కూడా మనకి బస్సులు మాకు ఇవ్వండి మహాప్రభు అని చెప్పి ఎన్నిసార్లు రిక్వెస్ట్లు పెట్టినా, ఈవెన్ మోదకొండమ్మ తల్లి పండగకి ఈ సంవత్సరం జిల్లా కలెక్టర్ గారు వచ్చి పండగకి స్పెషల్ బస్సులు వేయాలి అని చెప్పి క్లియర్ కట్ గా రెస్పెక్టెడ్ ఎమ్మెల్యే గారు ఉండి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా సరే కూడా వాళ్ళు నిరాకరణగా బస్సులు అనేది వేయలేదు. నేనే ప్రత్యక్ష సాక్షి. ఆ రోజు పండగ అయిపోయిన తర్వాత నెక్స్ట్ రోజే బయలుదేరదాం అని చూస్తే నాతో పాటు ఒక 30 మందిగా ప్రజలు అసలు ఆటోలు లేవు, బస్సులు కూడా లేవు వెళ్ళేందుకు, ఎన్నో అష్టకష్టాలు పడుతున్నారు. దీనికి సొల్యూషన్ ఏంటి అంటే లాస్ట్ ఇయర్ మీకు గుర్తుంటే మనకి Police ground, parade ground గుర్తుంది కదా అండి, దాని ముందు నుంచి పార్థసారథి స్వామి గుడి ముందుగా ప్రస్తుతం ఉన్నటువంటి కాలేజ్ లింక్ రోడ్ ఉంది కదా, దాన్ని కనెక్టింగ్ చేసుకుంటూ ఒక రోడ్ అనేది వేయేందుకు ఒక ప్రపోజల్ చేసి గ్రౌండింగ్ వర్క్ కూడా చేయడం జరిగింది. ఎంజీ నరేగా నిధులతో, అంటే మహాత్మా గాంధీ ఏదైతే మన ఉపాధి హామీ పథకంలో భాగంగా గ్రౌండింగ్ వర్క్ కూడా చేయడం జరిగింది. గ్రౌండింగ్ వర్క్ చేసి దాని మధ్యలోనే ఆపేయడం జరిగింది. మా చిరకాల కోరిక అయినటువంటి ఆ కాంప్లెక్స్ ఆ రోడ్ అనేది కంప్లీట్ అయ్యి మళ్ళీ ఓపెన్ అవుతుందని ఎంతో హోప్తో పెట్టుకున్న దాన్ని మళ్ళీ మధ్యలోనే ఆపేయడం జరిగిందండి. ఇది అప్పుడు తిరిగి ప్రారంభించాలని చెప్పి మళ్ళీ మేము కోరుకుంటున్నాం. ఇది ఓపెన్ అయితే మనకి కలిగే ప్రయోజనాలు ఏంటని చెప్పి కొన్ని చెప్తాను, కొన్నిటి వరకే. కానీ ఇది రావడం వల్ల ఎన్ని జరుగుతాయి అనేది ఇంకా 100కి పైగా ఉన్నాయి, కానీ సమయాభావం కాబట్టి ఒక 10 వరకు చెప్తాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే కాంప్లెక్స్ అనేది వస్తే ఓన్లీ బస్సులే అని చాలా మంది అనుకుంటారు. 24/7 parcel and courier service మీకు వినే ఉంటారు. ఒక నవత క్రాంతి ఎలానో అలానే ఆర్టీసీ నుంచి మనకి కొరియర్ పార్సిల్ మన ఎక్కడి నుంచి దేశంలో ఏ ప్రాంతంకైనా మనం కొరియర్ చేయొచ్చండి. ఆ కొరియర్ అండ్ పార్సిల్ సర్వీస్ రావడం వల్ల ఏంటంటే మన మాడుగుల హల్వా వ్యాపారులకి మెయిన్ చెప్తున్నాను, హల్వా వ్యాపారులకి ఆన్లైన్ ద్వారా మొబైల్లో ఒక ఆర్డర్ తీసుకొని కాంప్లెక్స్కి వెళ్ళి ఆర్డర్లో ఉన్నటువంటి హల్వా ప్యాకేజ్ ఏదైతే ఉంటుందో బాక్స్ కట్టేసి ఆర్డర్ ఇచ్చేస్తే రెస్పెక్టెడ్ అడ్రస్కి విత్ ఇన్ 12 అవర్స్ లేదా 24 అవర్స్ చెన్నై, హైదరాబాద్, బెంగళూరు ఎటువంటి నగరానికైనా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలానే ఇంకొకటి ఏంటంటే పసుపు, పిప్పల మోడి, రాజ్మా, కూరగాయలు, పైనాపిల్, పనస ఇటువంటి వ్యాపారస్తులందరికీ కూడా మనకి ఈ పార్సిల్ అండ్ కొరియర్ సర్వీస్ ద్వారా మనకి ఉచితంగా, అంటే లైక్ అఫోర్డబుల్ ప్రైస్, అంటే కనీస ధరలోనే మనకి ఒక రవాణా సౌకర్యం అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే బస్సు అనేది 24/7 తిరిగే సర్వీస్. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాడుగుల చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలకి ఆర్టీసీ కాంప్లెక్స్ ద్వారా సోమవారం, గురువారం జరిగే సంతలకు మరియు స్కూళ్ళు, కాలేజీల రోడ్డు, మండల ఆఫీసులకు మాడుగులో వచ్చే వారికి ఏంటంటే మనకి రవాణా సౌకర్యం ఏర్పడుతుందండి. తర్వాత రెండు తెలుగు రాష్ట్రాల శ్రీ మాడుగుల మోదకొండమ్మ వారి భక్తులకి రవాణా సౌకర్యాలు ఏర్పడతాయి మరింతగా. మీరు చాలా మంది చూసుంటే అమ్మవారు చాలా ఫేమస్ ఉత్తరాంధ్ర. ఉత్తరాంధ్రనే కాదు, పండగ జరిగితే దేశ నలుమూల నుంచి వస్తారు అమ్మవారి పండుగకి. కానీ అమ్మవారి గుడికి వచ్చేందుకు అవకాశం లేకుండా పోయిందండి. పాడేరు నుంచి బస్సులు వస్తాయి, ఇక్కడ ఘాటులో ఆగిపోతాయి. అక్కడి నుంచి మళ్ళీ రావడానికి కూడా ఇప్పుడు సాయంత్రం 6 దాటింది అనుకోండి, బస్సులు కాదు కదా ఆటోలు కూడా ఉండవు. అలానే ఈ మనకి ఏదైతే మన వేయాల్సినటువంటి రోడ్ అనేది వేసి 24/7 డిపోతో పాటు కాంప్లెక్స్ అనేది ఓపెన్ అయ్యి ఉంటే, ఎప్పుడైతే మనకి పార్సిల్ అండ్ కొరియర్ సర్వీస్ కూడా రెండు మనకి అనుసంధానంలో ఉంటే, ఇటు విశాఖపట్నం వెళ్ళే బస్సులైనా, లేదా కాకినాడ వెళ్ళే బస్సులైనా, లేదా రాజమండ్రి వెళ్ళే బస్సులైనా, లేదా రామచంద్రపురం వెళ్ళే బస్సులైనా, లేదా శ్రీకాకుళం వెళ్ళే బస్సులైనా కొరియర్ పార్సిల్ ఉందనుకోండి, ఈవెన్ ప్రయాణికులు లేకపోయినా మన కాంప్లెక్స్కి వచ్చి మన కాంప్లెక్స్లో ఆ కొరియర్ పార్సిల్ ఎక్కించుకొని, అలానే పార్సిల్తో పాటు ఎవరైనా ప్రయాణికులు ఉన్నా సరే అక్కడ బస్సు అనేది ఎక్కి మనకి ఒక రవాణా సౌకర్యం ఏర్పడుతుంది. అలానే ఒక బస్సు అంటే కేవలం ఒక బస్సే కదా, ఏమొస్తుంది బస్సు ద్వారా అనుకోవచ్చు. ఒక బస్సు అనేది వస్తే ఒక రోజులో ఒక మన బస్ కాంప్లెక్స్ మామూలుగానే ఇప్పుడు బస్ కాంప్లెక్స్ లేకుండా ఒక 10 పైగా బస్సులు వస్తున్నాయి. విశాఖపట్నం 300 M బస్సులు. ఒక 10 బస్సులు వస్తే కండక్టర్ అండ్ డ్రైవర్ టీ తాగుతారు షాప్లో. మన ఊరు ఒక టీ కొట్టు ఆయనకి ఉపాధి కలుగుతుంది, ఒక బిజినెస్ పెరుగుతుంది. అలా కాకుండా చూసుకుంటే అదే కాంప్లెక్స్ లో ఎవ్రీడే వస్తే ఒక టిఫిన్ షాప్ పెట్టుకోవచ్చు, ఒక తిండి కొట్టు పెట్టుకోవచ్చు, లేదా ఒక కిరాణా షాప్ పెట్టుకునే అవకాశం ఉంటుంది అదే కాంప్లెక్స్ లో.
నువ్వు తీస్తున్నావా?
అండ్ ఇంకోటి ఏంటంటే 24/7 parcel and courier service ద్వారా మన ఊరి కళాసీ కార్మికులకి ఇంకో ఉపాధి అవకాశం ఏర్పడుతుందండి. కళాసీ కార్మికులు ఏంటంటే అక్కడ లగేజ్ ఎత్తేదానికైనా లేదా దించేదానికైనా అది పార్సల్ చేసి కొరియర్ చేసుకోవడానికైనా వాళ్ళకి అవకాశాలు ఏర్పడతాయి. ఇన్ని దీర్ఘకాలిక ప్రయత్నాలు ఉన్నటువంటి ఆ రోడ్డుని త్వరితగతిన పూర్తి చేసి మా మాడుగుల ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి 20 సంవత్సరాల నుంచి ఎదుర్కొన్న ప్రధాన సమస్యకి సొల్యూషన్ తీసుకొస్తారని అనుకున్నాను నేను. ఎందుకంటే ఒకప్పుడు ఇక్కడ ఒక చెప్తానండి, మాడుగులకి ముఖద్వారాలుగా కొన్ని నియోజకవర్గాలు ఉన్నాయి. పార్వతీపురం, మాడుగుల, నర్సీపట్నం.
అబ్బాది
Parvathipuram municipality, S Kota municipality, next Narsipatnam municipality.
పర్లేదు, ఇంక అయిపోయింది చాలు. ఇంకెందుకు బురక, ఇంకెందుకు బురక, సరిపోయింది అనుకున్నా. చెప్తున్నా కదా అన్నీ బాగా చెప్పాడు.
Madugula మాత్రమే స్వాతంత్రం రాకముందు ఇది ఒక సామ్రాజ్యం, అంటే లైక్ ఒక సంస్థానం.
పాయింట్ అది. అంటే బస్ సర్వీస్ మనకు ఉంటే మంచిది. అలాగని ఆర్టీసీ.
స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక మేజర్ టౌన్. 2000 టైం వచ్చేటప్పటికి టౌన్ కాస్త గ్రామం అయిపోయింది. దానికి కారణం ఏంటంటే సరైన మన వసతులు కల్పించలేక ఆర్టీసీ కాంప్లెక్స్ ఉన్నటువంటి అవకాశాన్ని పోగొట్టుకున్నాం. ఇది ఖచ్చితంగా సాధించి తీరితే ఆర్టీసీ వాళ్ళకు కూడా కలిగిన ప్రయోజనం ఏంటంటే RTC 24/7 courier and parcel service ద్వారా ఏంటంటే మనకి ప్రతిరోజు వారోత్సవాలు అవుతుంటాయి. మనకి మన ఊరి షావుకారులు పైకి ఏజెన్సీలు వ్యాపారాల నిమిత్తం సరుకులు కొనడానికి వెళ్తూ ఉంటారు. పార్సిల్ అండ్ కొరియర్ సర్వీస్ వస్తే కనుక అఫోర్డబుల్ ప్రైస్ ఉంది. అదే సరుకులు మన మాడుగుల తెచ్చుకోవచ్చు. కొరియర్ అండ్ పార్సల్ సర్వీస్ అంటే ఓన్లీ కార్గో సర్వీసెస్ కూడా ఉంటాయి. అలానే మన మాడుగులో ఉన్నటువంటి ఎక్స్పోర్ట్ లైక్ పసుపు, రాజ్మా ఇటువంటి ప్యాకేజింగ్ చేసి కొరియర్ అండ్ పార్సల్ సర్వీస్ ద్వారా డైరెక్ట్ గా మహారాష్ట్ర, రాజస్థాన్ ఇటువంటి ప్రాంతాలకు ఆల్రెడీ మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. కొరియర్ పార్సల్ సర్వీస్ వస్తే ఇంకా మెరుగైన సేవలు అనేవి వస్తాయి. ఎన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయి ఖచ్చితంగా. సెక్రటరీ ఖచ్చితంగా మొత్తం నియోజకవర్గంలో మండల పరిషత్తులు మేజర్ పంచాయతీ దగ్గర 10,000 పై ఓట్లు పంచాయతీ ప్రతి రెవెన్యూ ట్యాక్స్.